Hi friends, welcome back to my channel. ఇవాళ నేను బీరకాయ కూర వండుతాను ఫ్రెండ్స్. చూడండి,
ఇంకా
ఈ బీరకాయలను ఉల్లిగడ్డ కోసి అడ్డగా ఉంచిన, కడిగి ఉంచిన ఫ్రెండ్స్. చూడండి, పొయ్యి మీద గిన్నె పెట్టిన, మళ్ళీ నూనె వేసిన ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా లోటు వేసిన ఫ్రెండ్స్. చూడండి, అల్లం ఉల్లిగడ్డ కొంచెం మాడిపోయినాయి ఫ్రెండ్స్. ఇలా కొంచెం అల్లం వేస్తాం ఫ్రెండ్స్. చూడండి, అల్లం వేసి కలుపుతాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అల్లం ఉల్లిగడ్డ మొత్తం కలుపుతాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం పసుపు పెడతాం ఫ్రెండ్స్. చూడండి, పసుపు వేసి కలుపుతాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్,
పసుపు అల్లం.
ఇప్పుడు నేను బీరకాయలు వేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా బీరకాయ వేసాం ఫ్రెండ్స్, వేసి కలుపుతాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ నూనె మొత్తం ఫ్రై చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా నీళ్ళు వదిలినాం ఫ్రెండ్స్. చూడండి, ఒక 5 నిమిషాలు ఉంచినాం ఫ్రెండ్స్. ఉంచితే నీళ్ళు ఉన్నాయి, ఏం ఇది ఉడుకుతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా కాలం వస్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కాలం వేసి ఇంకా మొత్తం కలుపుతాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం పెడతాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉప్పేసి కలుపుతాం ఫ్రెండ్స్. చూడండి, ఉప్పేసి కలుపుతాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం నీళ్ళు అవుతాం ఫ్రెండ్స్. చూడండి, నీళ్ళు ఫ్రెండ్స్, ఇలా కొంచెం కొన్ని చూడండి కలుపుతాం ఫ్రెండ్స్.
ఒక 10 నిమిషాలు అయితే కూర రెడీ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా ధనియా పొడి ఇస్తాను ఫ్రెండ్స్. చూడండి, నేను ధనియా పొడి వేసి కలుపుతాను ఫ్రెండ్స్. చూడండి, ఒక 5 నిమిషాలు అయితే కూర రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కూర రెడీ అయింది ఫ్రెండ్స్. టేస్ట్ చేసిన చాలా అంటే చాలా అన్నీ నా ఫ్రెండ్స్. చూడండి, టేస్ట్ అంటే మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా.